Hello friends, welcome to ELIP Property. Friends, మన జూబ్లీ హిల్స్ లొకేషన్లో మనకు ల్యాండ్ ప్రైస్కే ఒక resale triplex four B H K villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది జూబ్లీ హిల్స్ లొకేషన్లో మనకు హుడా అప్రూవ్డ్ లేఅవుట్లో మనకు విల్లా సొసైటీలో ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. ప్రాపర్టీ ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు టూ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్. ఇందులో మనకు four B H K triplex villa property అండి. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు నైన్టీన్ ఇయర్స్ ఓల్డ్. అందువల్లనే మనకు ల్యాండ్ ప్రైస్ని బేస్ చేసుకొని ఈ ప్రాపర్టీ సేల్ ప్రైస్ అనేది వాల్యుయేషన్ అనేది కోట్ చేస్తున్నారు. అండ్ మనకి విల్లాకి సంబంధించిన ఎలివేషన్ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. టోటల్ మనకి విల్లా సొసైటీలో మనకు సిమిలర్గానే ఒకే విల్లాస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు అప్పట్లో. అండ్ జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ మనకి విల్లాకి సంబంధించిన ఎలివేషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. గ్రౌండ్ లెవెల్లో car parking space, first, second and third ఫ్లోర్లో మనకు ట్రిప్లెక్స్ విల్లా ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇది plot facing వచ్చేసి నార్త్ అండి. ఎంట్రన్స్ మాత్రం east side main entrance door అనేది ప్రొవైడ్ చేశారు. విల్లాకి సంబంధించిన సరౌండింగ్ లొకాలిటీ అండ్ మనకి గ్రీనరీ, అప్రోచ్ రోడ్డు అండ్ ఈ సొసైటీకి సంబంధించిన పక్కన ఉన్న విల్లాస్ ఏ విధంగా ఉన్నాయో మీకు ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా కవర్ చేస్తున్నానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఎవరైతే మనకు టూ హండ్రెడ్ నుంచి టూ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో జూబ్లీ హిల్స్ లొకేషన్లో మనకు ఇండిపెండెంట్ విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. అండ్ మనకి ఇంటర్నల్ రోడ్స్, మనకు పార్క్ ఏరియా, కామన్ ఏరియా ఈ సొసైటీలో అవైలబుల్ ఉందండి. అండ్ విల్లా ఏరియా వచ్చేసి మనకు వన్ సెవెంటీ టూ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. మిగిలిన కామన్ ఏరియా, పార్క్ ఏదైతే ఉందో అది ఈచ్ విల్లాకి వచ్చేసి one nought eight square yards U D S వచ్చిందండి. టోటల్ మనకు ఒక విల్లాకి సంబంధించిన డెడికేటెడ్ ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు ప్లాట్ ఏరియా కమ్ యూడిఎస్ కలిపి two eighty square yards. And దీని యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి three thousand two fifty square feet అండి, మూడు వేల రెండు వందల యాభై స్క్వేర్ ఫీటు. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ వాచ్మెన్ లేదా సర్వెంట్ రూమ్ అనేది గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో అవైలబుల్ ఉందండి. దానికి సంబంధించిన రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ సర్వెంట్ రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది ఇండియన్ ఆప్షన్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ప్రాపర్టీ కండిషన్ అయితే బాగుందండి. ఇంకొక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఇదే ప్రాపర్టీ కండిషన్ ఇలాగే మెయింటైన్ చేయొచ్చు. రెంటల్ ఇన్కమ్ వైజ్గా పర్చేస్ చేసుకున్నా కానీ ఈ ప్రాపర్టీ మీద రెంటల్ ఇన్కమ్ కూడా జనరేట్ అవుతుంది. ప్రాపర్టీ ఇన్సైడ్ మనకు semi furnished interior wood work ఉందండి. ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. కొంచెం ఈ ప్రాపర్టీ హిల్ ఏరియాలో ఉండడం వల్ల సరౌండింగ్ లొకాలిటీ అనేది మనకు గ్రీనరీ వ్యూ బాగుంటుంది. అండ్ మనకు వెంటిలేషన్ లైట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి.
అండ్ స్టేర్స్ ద్వారా మనం ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వచ్చాము. మెయిన్ ఎంట్రన్స్ డోరు ఇది మనకు డైనింగ్ స్పేస్ దగ్గర నుంచి ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది సర్వెంట్ ఎంట్రీకి ప్రొవైడ్ చేశారు ఫెసిలిటీ అనేది. అండ్ స్టేర్స్ దగ్గర ఫ్లోరింగ్ అంతా మనకు గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇది main entrance door, east facing main entrance door అండి. టోటల్ విల్లా Facing వచ్చేసి నార్త్ అవుతుంది. అండ్ మనకు విల్లాలోకి ఎంటర్ అయ్యాము. మీకు ఇప్పుడు లివింగ్ ఏరియా అనేది కవర్ చేస్తున్నాను. మనకు లివింగ్ ఏరియాలో త్రీ విండోస్ ప్రొవైడ్ చేశారు, ఒక డోర్ అవైలబుల్ ఉంది. ప్రాపర్టీ కండిషన్ ఇన్సైడ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది డైనింగ్ స్పేస్ అండి. ఇంతకుముందు మీకు ఎంట్రీ, సర్వెంట్ ఎంట్రీ వచ్చేటట్టు మనకు డోర్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. విల్లా అయితే చాలా స్పేషియస్గా ఉంది. అండ్ నెక్స్ట్ మీకు కిచెన్కి సంబంధించిన ఏరియా కవర్ చేస్తాను. ఇదంతా కిచెన్ ఏరియా అండి. ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మన కిచెన్ అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇది villa back side area. Set backs అంటే కాంపౌండ్ వాల్కి విల్లా కన్స్ట్రక్షన్ మధ్యలో సెట్ బ్యాక్స్ ఎంత ఉందో మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. వెంటిలేషన్ లైట్ పరంగా మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. న్యాచురల్ వెంటిలేషన్ లైటే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టేర్స్ కింద మనకు ఒక స్టోర్ స్టోరేజ్ ఏరియా లాగా ఒక స్టోర్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది గెస్ట్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ విండోస్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ చాలా స్పేషియస్గా ఉంది. ఒక స్ప్లిట్ ఏసీ యూనిట్ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ ఈ బెడ్రూమ్కి మనకు ఒక అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ ఏరియా వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. ఈ వాష్రూమ్కి మనకు టూ సైడ్ ఎంట్రీ డోర్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇటు మనకు గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్గా వాడొచ్చు. అండ్ కామన్ ఏరియా నుంచి గెస్ట్ వాష్రూమ్గా యూజ్ చేసుకునేటట్టు టూ సైడ్స్ ప్రొవిజన్ అనేది ఇచ్చారు. అండ్ మనకి చూడండి, మనకు ప్రీ రీసెంట్గా పెయింటింగ్ వర్క్ మొత్తం క్లీనింగ్ అంతా ప్రాపర్గా చేయించారండి. ప్రజెంట్ ఈ ప్రాపర్టీ అనేది సేల్కి పెట్టారు. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ కాబట్టి ఇది ఒక మనకు విల్లా సొసైటీలో లొకేట్ అయ్యి ఉంది. ఇది ఫస్ట్ ఫ్లోర్ ఏరియా, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. స్టేర్స్ ద్వారా మనం ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వచ్చాము. ఈ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు పూజా గది, చిల్డ్రన్ బెడ్రూము, మాస్టర్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయి ఉందండి. ఇది పూజా గదికి సంబంధించిన స్పేస్. అండ్ మన కామన్ ఏరియాలో ఒక సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. త్రీ సైడ్స్ విండో అనేది ప్రొవైడ్ చేశారండి. బెడ్రూమ్ సైజు చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించి మనకు ఒక అటాచ్డ్ బాల్కనీ అనేది ప్రొ ప్రొవైడ్ చేశారు. ఇది అటాచ్డ్ బాల్కనీ ఏరియా అండి. ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి మనకు విల్లా బ్యాక్ సైడ్ అవుతుందండి.
అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వార్డ్రోబ్స్ స్టోరేజ్ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. డ్రెస్సింగ్ యూనిట్ అండ్ దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గా ఉంది. ఒకవేళ కావాలనుకుంటే బాత్ టబ్ అనేది జాకుజీ కానీ ఏదైనా అరేంజ్ చేసుకునేటట్టు స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ విండోస్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అనేది కవర్ చేస్తున్నాను. మనకు వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అవైలబుల్ ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి మనకు విల్లా ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. ఆల్మోస్ట్ మనకు ఒక ట్వంటీ విల్లాస్ కమ్యూనిటీ అండి ఇది. ఇది బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా అరేంజ్ చేసుకోవచ్చు. Western option wall mounted provide చేశారు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ ఏరియా నుంచి సారీ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాను మనం సెకండ్ ఫ్లోర్ కవర్ చేశాను. ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్లోకి వెళ్తున్నాము. ఇది థర్డ్ ఫ్లోర్ ఏరియా అండి. మనకు హోమ్ థియేటర్ లాంటి ఫెసిలిటీ అరేంజ్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. బార్ కౌంటర్ అరేంజ్ చేసుకోవచ్చు. హోమ్ థియేటర్ సంబంధించిన రిక్లైనర్స్, స్క్రీన్ అరేంజ్ చేసుకునే విధంగా స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారు. టూ విండోస్ అవైలబుల్ ఉన్నాయి. మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉందండి. లేదంటే మనకు ఎవరైతే ఈ రెండు నీడ్ లేని వాళ్ళు దీన్ని జిమ్ మన personal gym training purpose use చేసుకోవచ్చు. ఇది ఫోర్త్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్స్ కవర్ చేస్తున్నారు. స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ వీడియోలో మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది థర్డ్ ఫ్లోర్ ఏరియా. ఆల్మోస్ట్ అయితే మీకు ground, first, second, third floor వరకు మీకు ఫ్లోర్ ప్లాన్ క్లియర్గా కవర్ చేశాను. ఇన్సైడ్ ఇది టెర్రస్ బాల్కనీ ఏరియా, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఒకవేళ ప్రాపర్టీని మోడిఫై చేయాలి అనుకుంటే దీని పక్క విల్లానే రీసెంట్గానే మోడిఫికేషన్ చేశారండి. దీని అడిషనల్గా మనకు రూమ్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. ఎలివేటర్ ఫెసిలిటీ కూడా అరేంజ్ చేసుకునేటట్టు స్పేస్ అవైలబుల్ ఉంది. రిఫరెన్స్ కోసం అయితే మీకు ఏరియల్ వ్యూలో మీకు నైబర్ విల్లా అనేది సిమిలర్గానే ఈ ఫ్లోర్ ప్లాన్తోనే కన్స్ట్రక్షన్ చేశారు. ఇదంతా టెర్రస్ ఏరియా అండి. అవుట్ సైడ్ వ్యూ చాలా బాగుంటుంది ఈ టెర్రస్ బాల్కనీ నుంచి. అండ్ కంప్లీట్గా మనకు రూఫ్ టాప్కి యాక్సెస్ ఈ విధంగా ఇచ్చారు. పైన మనకు ఒక స్టోర్ రూమ్ అవైలబుల్ ఉందండి. ఆ రూమ్ సైజ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తాను. ఇన్ కేస్ మనకు ఇంకొక సర్వెంట్ రూమ్ లాంటిది ఏదన్నా కావాలి అనుకుంటే ఇక్కడ మనకు టెర్ర కంప్లీట్గా రూఫ్ మీద ఒక వాష్రూమ్ కన్స్ట్రక్షన్ చేస్తే ఇది కూడా మనకు ఒక డ్రైవర్కి సంబంధించిందో లేకపోతే అడిషనల్గా ఇంకో సర్వెంట్ రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనకు స్టోర్ రూమ్కి తగ్గట్టుగా ఈ రూమ్ అనేది అవైలబుల్ ఉందండి.
ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. Thank you so much for supporting us.